హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. Margashira Lakshmi గురువారం రెండో వారం పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాండి ఈ వీడియోలో. ఇంటి ముంగట ఇలా అందంగా రంగులతోటి ముగ్గు వేసుకున్నాను. ఇంటి ముంగట ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలండి. ఈ విషయం ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఖచ్చితంగా ముగ్గు వేసుకోండి. మీకు ఏ ముగ్గులు వస్తే ఆ ముగ్గులు అందంగా వేసుకోండి. ఎవరింటి ముంగట ముగ్గు వేసి ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది అంటారండి. అలాగే వాకిటి ముంగట కూడా లక్ష్మీ పాదాలు వేసుకోవాలండి. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచి వస్తున్నట్టు కుడి పాదం కాస్త ముందుకి వేసుకోవాలండి. అలాగే మీకు అవకాశం ఉంటే మామిడి తోరణాలు కూడా కట్టుకోండి. మొదటి వారం కట్టుకున్నాం అనుకున్నా సరిపోతుంది. లేదు అవకాశం ఉందనుకుంటే ఐదు వారాలు కట్టుకున్నా కూడా మంచిదే, శుభప్రదం. గుమ్మం ముంగట దీపం పెట్టుకోవాలి. కార్తీక మాసం లాగే ఈ మాసంలో కూడా నెల రోజులు గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించవచ్చండి. లేదంటే కనీసం ఈ ఒక్క రోజైనా దీపాలు వెలిగించండి. అలాగే పీఠం కింద ముగ్గేసుకున్న పీట మీద కూడా శంకు, చక్రం, తిరునామాలు, కమలం, స్వస్తికు, అమ్మవారి పాదాలు, కుబేర ముగ్గు ఇవి వేసుకున్నాండి. లక్ష్మీదేవి పూజ చేస్తున్నాం కాబట్టి కుబేర ముగ్గు కూడా వేసుకోవాలండి. లక్ష్మీదేవి ధనమంతా కుబేర దగ్గరే ఉంటది కాబట్టి తనకు ప్రతీక కుబేర ముగ్గు వేసుకోవచ్చండి. అలాగే పీట పెట్టుకొని పీట మీద లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చండి. అమ్మవారికి ఇరువైపులా రెండు ఏనుగు బొమ్మలు పెట్టుకోండి. మీ దగ్గర ఏనుగు బొమ్మలు లేకుంటే పసుపు కొమ్మునైనా లేకపోతే పసుపు ముద్దనైనా చేసి పెట్టుకోవచ్చండి. కలసం ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని లక్ష్మీదేవి పాదాలు వేసుకొని పరిశుభ్రమైన జలం వేసుకోవాలి. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని నాణ్యము, ఒక్కలు, గోమతి చక్రాలు, తామర గింజలు ఇవన్నీ వేసుకోవాలండి. అలాగే లవంగాలు, ఏలకలు, పచ్చకర్పూరం, తులసి దళం, పూలు ఇవన్నీ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే గంగా జలం కూడా వేసుకోండి, చాలా మంచిది. అందులో మామిడి ఆకులు వేసుకొని కొబ్బరికాయ పెట్టుకోవాలి. పైన జాకెట్ ముక్క కూడా పెట్టుకోవాలండి. నేను అలాగే కొబ్బరికాయకు కూడా బొట్టు పెట్టుకున్నాండి. అలాగే కలసానికి కూడా స్వస్తిక్ సింబల్ బొట్టు పెట్టుకున్నాండి. ఇవి పెట్టుకోవడం వల్ల శుభప్రదం. లక్ష్మీదేవి ఫోటోకి కూడా నేను ఇలా చీర ముందే కుట్టేసుకుని ఆమెని ఇలా కట్టుకున్నాండి, అందంగా ఉంటుందని. ఇలా కట్టుకున్నాక అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాలతోటి అలంకరిస్తున్నాండి. నేను మొదటి వారం పసుపు కొమ్ముల మాల వేసుకున్నా, రెండో వారం ఇలా గాజుల మాలతోటి అలంకరిస్తున్నాండి. మీ దగ్గర ఏ ఉంటే వాటితోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలండి. సౌభాగ్య చిహ్నాలైన ఏ వస్తువులతోటైనా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అలాగే సువాసన భరితమైన ఏ పూలతోటైనా అమ్మవారిని అలంకరించండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన సన్నజాజులు మరువంతో చామంతులు, గులాబీలతోటి నేను అందంగా అలంకరించానండి. అలాగే ఒక ప్లేట్లో పసుపు మీద ఇలా కుంకుమతోటి లక్ష్మీ పాదాలు వేసుకున్నానండి. ఈ పూజలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పాదాలు పెట్టి పూజించుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే ధన లక్ష్మి కొంచెం పెట్టి కూడా పూజించుకోవచ్చండి. నేను పసుపు కొమ్ములతోటి చిట్టి గాజులతోటి ఇలా అందంగా అలంకరించినండి. నా దగ్గర ఉన్న వస్తువులతోటి. మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే వాటితోటి అందంగా అలంకరించుకోండి. ఈ రోజు దీపారాధన మటుకు ఆవు నెయ్యితోనే చేయాలండి, ఏ నూనెతో చేయకూడదు. ఆవు నెయ్యి కూడా చలికాలం కాబట్టి పేరుకొని ఉంటుంది కాబట్టి ఇలా వేడి చేసుకొని ఆమెను వేసుకుంటే వెలుగుతుందండి. అది కూడా ఎక్కువసేపు ఉండట్లేదు. ఎంత మంచి ఆవు నెయ్యి తెచ్చినా ఇలానే అవుతుందండి. ఈ చలికి తొందరగా పేరుకుపోతుంది, దీపం తొందరగా కొండెక్కుతుంది. నాకు ఇది పెద్ద ప్రాబ్లంగా ఉందండి. మీకు దీనికి ఏమన్నా టిప్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. దీపం వెలిగించుకొని పూజ మొదలు పెట్టాలండి. దీపానికి కూడా పసుపు, కుంకుమ, గంధంతో కొన్ని అక్షింతలు పువ్వులు వేసుకుని ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. మనం ముందుగా ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ చేయాలండి. గణపతి పూజ చేసినాకే తర్వాత ఏ పూజ అయినా చేయాలి. ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి కావాలని ఆ గణేశునికి ప్రార్థన చేసుకోండి. తర్వాత లక్ష్మీదేవికి మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా పూజ చేసుకోండి. పసుపు, కుంకుమ, అక్షింతలతోటి పువ్వులతోటి పూజ చేసుకోండి. మీకు వచ్చిన స్తోత్రాలు ఏవైనా చదువుకోండి. అష్టోత్తర శతనామాలు కూడా చదువుకోవాలి. అలాగే విష్ణుమూర్తికి కూడా పూజ చేయాలండి. విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలతో పూజ పూజ చేసుకోండి. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించండి. అమ్మవారికి చిటికెడు పసుపు కుంకుమ సమర్పిస్తే అమ్మ మనకు నిండి నూరేళ్ల సౌభాగ్యాన్ని ఇస్తుందండి. పిల్ల పాపలతో సంతోషంగా ఉండేలాగా దీవిస్తుంది. మీరు ఖచ్చితంగా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించండి. అలాగే మీ దగ్గర పసుపు కొమ్ములు ఉన్నా కూడా అవి కూడా పూజలో పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, తామర గింజలు, ముత్యాలు, బంగారం, వెండి, డబ్బులు, గురువింద గింజలు, శ్రీఫలం ఇలా ఏ ఉంటే అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజించండి. నేను మొదటి వారం చిట్టి గాజులతోటి పూజ చేసిన కాబట్టి ఈ వారం కుంకుమార్చన చేసుకున్నాండి. మీకు ఎలా చేతనైతే అలా పూజ చేసుకోండి. అమ్మవారికి ఈ వారం నైవేద్యం పరమాన్నం అండి. వ్రత కథ ప్రకారం నైవేద్యం పెడుతున్నాండి. కొంతమంది రెండో వారం అట్లు తిమ్మనం కూడా పెడతారండి. మీరు మీ పద్ధతి ప్రకారం నైవేద్యం పెట్టుకోండి. పూజ అన్ని వారాలు ఒకేలాగా ఉంటుందండి. నైవేద్యం మటుకు ఒక్కొక్క వారం మారుతుంటుంది. ఈ వారం నైవేద్యం పరమాన్నం చేసినండి, నేను అదే పెట్టుకున్నా. అలాగే నేను ఇంటిలోకి వైట్ రైస్ కూడా చేసినండి. అందులో కొంచెం నెయ్యి వేసి ఆ అన్నాన్ని కూడా పెట్టుకున్నాండి. మనం వండిన ఏ పదార్థాలైనా నైవేద్యం పెట్టుకోవచ్చండి. అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టి వాటిని మనం స్వీకరించడం వల్ల ఆహారం అంతా ఒంటికి పట్టి ఆరోగ్యంగా ఉంటుందండి. అమ్మవారికి హారతి హారతిచ్చి నమస్కారం చేసుకోండి. అలాగే ధూపం కూడా ఖచ్చితంగా వేయండి. మీకు దొరికి గుగ్గిలంతో ధూపం వేయటానికి ప్రయత్నం చేయండి. అది దొరకని పక్షంలో దూ ధూప్ స్టిక్స్తో అయినా ధూపం వేయండి. ఖచ్చితంగా ఈ పూజ చేసేటప్పుడు ధూపం వేయాలండి. పూజ చేసేటప్పుడు అనే కాదు, వారానికి రెండు మూడు సార్లు ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా బాగా ఉంటుంది. అలాగే అమ్మవారికి వాయనం ఇవ్వాలి. వాయనంలో పసుపు, కుంకుమ, గాజులు, ఆకు, వక్క, పూలు ఇవన్నీ సమర్పించాను. మీకు ఉంటే చీర, జాకెట్ కూడా పెట్టొచ్చండి. అలాగే అమ్మవారికి మంగళహారతి పాటలు పాడుకోండి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పూజ చేయండి.
అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత అందంగా కనిపిస్తుంది. మన మనసు ఎలా ఉంటే అమ్మవారు కూడా మన కంటికి అలా కనిపిస్తుందండి. భక్తితో అమ్మవారిని పూజ చేసుకోండి. ఈ పూజల్లో మనం ఏమన్నా తప్పొప్పులు ఉంటే క్షమించమని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. గాజుల మాల వేయటం వల్ల అమ్మవారు అందంగా కనిపిస్తుండ్రని నేను అనుకుంటున్నాండి. ఈ గాజుల మాల ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే బంగారం కంటే విలువైన పసుపు కొమ్ముల మాల ఎలా తయారు చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీరు చూడండి. ఒకవేళ ఈ రెండు వారాలు చేసుకోకపోయినా పర్లేదండి, మూడో వారమైనా మొదలుపెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ఈ మార్గశిర మాసంలో ఒక్క లక్ష్మీ గురువారమైనా పూజ చేసుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. షేర్ చేయండి. Thank you watching for.